Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులకి వ్యవసాయంలోని తీరు తెన్నులను కాలంకి తగ్గట్టుగా వేసే పంటల సాగుతో పాటు పాడి పరిశ్రమ, కోళ్లు, మేకలు, గొర్రెల పెంపకం గురించి సుఖ ఎన్నో తీర్ల సూచనలు, సలహాలను శాస్త్రవేత్తల ద్వారా వినిపిస్తున్న కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో చలికాలంలో పశువుల సంరక్షణ గురించి విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు బి సంధ్యలీల. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో తక్కువ విస్తీర్ణం ఎక్కువ పంటలు, నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పాంగ్రా గ్రామానికి చెందిన పూనేకర్ బాలాజీ, విజయ పూనేకర్ పండరి, రుక్మాబాయి దంపతులతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేని. ముందుగా వాతావరణ సూచన. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఫెయింజల్ తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో వాతావరణంలో పలు చోట్ల ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయి. అలాగే గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం కార్యక్రమం. ఈరోజు మార్కెట్ ధరలు: పత్తి ప్రైవేట్ ధర ఏడు వేల ఇరవై రూపాయలు, సీసీఐ కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. చలి నెల రోజుల సంధి అందరినీ అనికిస్తుంది. చలి నుండి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి స్వెటర్లు వేసుకోవడము, చర్మం పొడిబాడకుండా వాస్లిన్లు, అలాగే బాడీ లోషన్లని ఏవేవో మనము అందుబాటులో ఉంచుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటాం. అలాగే మనతో పాటు మనం పెంచుకునే జంతువులు, పశువులను సుఖ ఈ చలి తీవ్రతని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో ముఖ్యంగా పాలిచ్చే పశువులకి పొదుగువాపు, పొదుగు మీద పగుళ్ళు, అలాగే శరీరంలో వేడి తగ్గడం వల్ల సమస్యలు అనేటివి వస్తాయి. అలాంటి సమస్యలను వాటి దరి చేరకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. మరి ఆ జాగ్రత్తలు ఏంటో ఈరోజు వివరిస్తారు విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు. వీరితో ముచ్చట పెడతారు బి సంధ్యలీల.
చలికాలంలో మనుషులే కాకుండా పశువులకు కూడా జాగ్రత్త అనేది తప్పనిసరి. చలి నుండి తట్టుకోవడానికి రకరకాల జాగ్రత్తలు పశువులకు కూడా పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ విషయాలను అంటే చలికాలంలో పాడి పశువుల ఆరోగ్య సమస్యలు ఏవేవైతుంటాయో వాటిని ఏ విధంగా పారద్రోలాలి, ఇటువంటి అంశాల గురించి, విషయాల గురించి మనతో చర్చించడానికి విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ గారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చలికాలంలో పాడి పశువుల పోషణ అనేది ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి?
పగటి ఉష్ణోగ్రతలు నానాటికి తగ్గుతూ మనుషులకే చాలా ఇబ్బందికరంగా ఉంటున్న ఈ పరిస్థితుల్లో పాడి పశువులకు అనేక జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ యొక్క చలికాలం యొక్క తీవ్రత నుంచి మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సీజన్లో పాల దిగుబడి బాగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి రైతులు మిగిలే పాలతోటి పాల పదార్థాలు తయారు చేసి అమ్మకం లాంటివి చేపడితేనే వాళ్ళకి కాస్త లాభసాటిగా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
అంతేకాకుండా ఈ తగ్గుతున్న ఉష్ణోగ్రతల వల్ల పాడి పశువులను కాపాడేందుకు రాత్రి వేళల్లో పైకప్పు కలిగిన పాకల్లో లేదా కొట్టాల్లో పశువులను ఉంచడం చాలా మంచిది. పశువుల పాకల్లో అడుగులో వేసిన ఎండుగడ్డి అంటే బెడ్డింగ్ లాంటివి తయారు చేసి తడిగా లేకుండా పొడిగా ఉండేటట్లు కూడా చూసుకోవాలి.
హ్మ్. చూసుకోవాలి.
అవసరమైతే ప్రతిరోజు ఆ యొక్క ఎండుగడ్డిని కూడా మారుస్తూ ఉండాలి. పశువులకు, జీవాలకు ఇప్పటి వరకు గాలికుంటు వ్యాధి, హెమరేజ్ సెప్టిసిమియా, నల్లజాడ్యము, ఎంటీరోటాక్సిమియా వంటి రోగాలకు టీకాలు వేయకుంటే ఈ నెలలో తప్పనిసరిగా వేసుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా పాలను సాధారణంగా ప్రతిరోజు పన్నెండు గంటల వ్యవధిలో పితుకుతూ ఉంటారు.
హ్మ్.
కానీ ఈ చలికాలంలో పగటి సమయం తక్కువగా, రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి పాలను చలికాలంలో ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య, సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య రెండుసార్లు పిండితే మంచిదండి.
హ్మ్.
అంతేకాకుండా శీతాకాలము పశువుల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా శరీరము వేడిగా ఉండడానికి దానికి కావాలంటే కాస్త గోనె పట్టాలు కప్పడం లాంటివి కూడా చేస్తే ఆరోగ్యకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా లేగదూడలు కనుకుంటే వాటి వెంట్రుకలని శీతాకాలంలో వీలైనంత వరకు కత్తిరించకుండా ఉంటే కాస్త దానికి ఉష్ణోగ్రత ఉండి దానికి కాస్త వేడితనం ఉండేటట్టు అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి చాలా రకంగా జాగ్రత్తలు తీసుకుంటేనే మనుషులకు ఎలాగైతే చాలా రకాల రోగాలు సోకుతూ ఉంటాయో, వ్యాధులు బారిన పడుతూ ఉంటారో, ముఖ్యంగా గుండెపోటు లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
కాబట్టి ఈ చలికాలంలో అలాంటివే కూడా పాడి పశువులో కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి
అంటే ఈ గుండెపోటు సమస్యలు పాడి పశువులలో గూడా ఉండే అవకాశం ఉందంటారా?
వట్టి వచ్చే అవకాశం ఉంటుందండి. పాడి పశువులు చనిపోయే అవకాశం కూడా ఉంటుంటుంది.
హుహు. హ్మ్.
కాబట్టి వాటిని వీలైనంత వరకు వెచ్చగా ఉండేటట్లు పాడి పశువుల శాలల్లో ఎండుగడ్డి వేసి అది చల్లగా ఉండకుండా కాస్త మంచి వెచ్చదనం కల్పిస్తే చాలా వరకు మనం పశువులను కాపాడుకునే అవకాశం ఉంటుందండి.
హుహు. హ్మ్. హ్మ్. అయితే ఆహారపు జాగ్రత్తలనేటివి మనుషులకే గాకుండా మీరన్నట్టు పశువులకు గూడా తప్పనిసరి అవసరమే.
అవును.
అయితే మరి చలికాలంలో ముఖ్యంగా ఎసుంటి ఆహార పదార్థాలు పశువులకు అందిస్తే బావుంటుందంటారు పాడి పశువులకు?
అవును. చాలా మంచి ప్రశ్న అండి.
హ్మ్.
ఎందుకంటే ఈ యొక్క చలికాలంలో శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా శరీరం వేడిగా ఉండడానికి అదనపు ఆహారం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేకుంటే మేత తినక పాల దిగుబడి తగ్గిపోతూ ఉంటుంది. పశువులకు అందించే దాణాలో పిండి పదార్థాలు ఎక్కువగా, మాంసకృత్తులు తక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి.
హుహు. చూసుకోవాలి.
లూసర్న్, బర్సీమ్ వంటి పశుగ్రాసాల సాగును చేపట్టి అధిక దిగుబడి పశుగ్రాసాన్ని పొందడం కూడా మంచిది. అంతేకాకుండా వరి కోతలు పూర్తవగానే పొలంలో మిగిలి ఉన్న తేమతో జనుము వంటి పశుగ్రాసాలు సాగు చేసుకుంటే కొంతవరకు ఆ పాడి పశువులకు మనకు మేతను అందించే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంతేకాకుండా ముఖ్యంగా ప్రతి పశువుకు రోజుకు ఎనభై గ్రాముల వరకు ఆవశ్యక లవణాలు లేదా స్థానిక మినరల్ పొడి అంటే మినరల్ మిక్చర్ అనేది ఏదైతే ఉంటుందో అది అందిస్తే లవణాలన్నీ కూడా సమపోషకంగా మనకు అందే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హుహు.
కాబట్టి చాలా వరకు ఈ యొక్క పాడి పశువులకు ముఖ్యంగా అదనపు ఆహారం అందజేస్తూ, ఎందుకంటే చాలా వరకు మేత తినకపోవడము, చలికి ముడుచుకొని పడుకోవడము లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. పడుకోవడం.
కాబట్టి ఇలాంటివి కాకుండా మంచి వరకు అదనపు ఆహారం ఉంటే దాణా లాంటిది ఆహారాన్ని అందించడము, పోషకాలతో కూడిన పశుగ్రాసాలు లూసర్న్ లాంటివి అలాంటి పశుగ్రాసాలను అందించడం వల్ల మనము పశువులకు అదనపు ఆహారపు అంటే పోషకాలు గల ఆహారాన్ని అందించినట్టు అవుతుంది.
పోషకాలతో కూడిన ఆహారం అందించాలి. హ్మ్. పశుగ్రాసాలు. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల పాల ఉత్పత్తి కూడా స్థిరంగా ఉండి నిలకడగా ఉండే అవకాశం ఉంటుందండి.
హ్మ్. అయితే ఇప్పుడు చలి ఎక్కువవుతున్న కొద్దీ, అంటే వాతావరణంలో మార్పు వస్తున్న కొద్దీ, చలి పెరుగుతున్న కొద్దీ, చలి తీవ్రత పశువులలో గూడా కొంచెం ఆరోగ్య సమస్యలనేటివి తప్పనిసరిగా వస్తూ ఉంటాయి.
అవును, తప్పనిసరిగా వస్తుంటాయి.
మరి ఎటువంటి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఈ పాడి పశువులలో కనిపిస్తూ ఉంటాయి? వాటిని నివారించడానికి, వాటిని పారద్రోలడానికి ఎటువంటి జాగ్రత్తలనేటివి పాటించాలి? ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు మరి?
ఎందుకంటే ఇలాంటి కాలంలోనే ముఖ్యంగా పొదుగు వాపు వ్యాధి అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాకుండా పాల మొదటి ధారల్లో సూక్ష్మక్రిములుగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని బయటకు పిండివేయడము, మొదటి ధార పాలను స్ట్రిప్ కప్లోకి పిండి పరీక్షించడం వల్ల పొదుగు వాపు వ్యాధిని ప్రారంభంలోనే మనం గుర్తించవచ్చు.
హ్మ్. హ్మ్.
పాలు పిండిన తర్వాత చండ్లను ఆయుడన్ ద్రావణంలో ముంచడము, దానివల్ల అవి చంద్రరంధ్రాలు వెంటనే మూసుకుపోతాయి కాబట్టి బయట నుంచి సూక్ష్మజీవులు లోపలికి చేరకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తద్వారా మనం పొదుగు వాపు వ్యాధిని నివారించవచ్చు.
హ్మ్.
ముఖ్యంగా పరాన్నజీవుల నిర్మూలనకు వాడే మందుల వల్ల పశువులను, జీవాలను రోగాల నుంచి కాపాడమే కాకుండా అవి పశువుకు అందించే ఆహార వినియోగ సామర్థ్యాన్ని కూడా పెంపొందిస్తాయి.
హ్మ్. హ్మ్.
దాంతో వాటి ఉత్పాదక శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క చలికాలంలో గేదెలు ఎక్కువగా ఎదకొచ్చి పొర్లుతూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి పశువులకు రోజుకు రెండు సార్లు పరిశీలించి మూగ ఎదలో ఉన్న పశువులను గుర్తించి వీర్యదానం కూడా అవసరమైతే చేయించాలి.
హ్మ్.
ఇంకా ఈ చలికాలంలో సోకే అతి ప్రమాదమైన ఇంకొక వ్యాధి ప్రమాదం ఏంటంటే న్యూమోనియా.
హ్మ్.
ఇది మంచు కురవడం వల్ల కూడా వ్యాపిస్తూ ఉంటుంది కాబట్టి ఇలాంటి న్యూమోనియా సోకకుండా చాలా వరకు వెచ్చదనాన్ని కలిగించుతూ ఉండాలి.
హుహుహు. హ్మ్.
అలాగే గొంతు వాపు, గిట్టలు మెత్తబడము, మేత తినకపోవడం వంటి సమస్యలు కూడా ఉత్పన్నమవుతూ ఉంటాయి.
హ్మ్.
పశువులను, దూడలను ఆరు బయట కట్టివేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈదరగాలి నిరోధించడానికి వాతావరణ ఉష్ణోగ్రత పది డిగ్రీల ఫారెన్హీట్ కంటే తక్కువైన సందర్భాల్లో పాకల చుట్టూ పరదాలు కూడా కట్టి వెచ్చదనాన్ని మనం కలిగించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా చాలా వరకు మనము పశువులకు పొదుగువాపు కావచ్చు, మరి గిట్టెలు అనేవి ఏదైతే ఉన్నాయో అవి మెత్తపడడం లాంటివి కాకుండా చలి నుంచి మనం సంరక్షించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఇంకా ఈ యొక్క గొర్రెల్లో కూడా ముఖ్యంగా ప్లేగు, మేకల్లో పొదుగు వ్యాపు వ్యాధి నివారణకు మూడు సంవత్సరాలకు ఒకసారి వేసే టీకాలు కూడా వేయించాలి.
హ్మ్. హ్మ్.
గొర్రెల్లో ఉన్ని కత్తిరించిన ఇరవై ఒక్క రోజుల తర్వాత వాటి శరీరాలను బాహ్య పరాన్న జీవుల నుండి కాపాడడానికి క్రిమి సంహారక మందులతో తడపాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఓట్ పంటను పండించేవారు అధిక లాభం పొందడానికి అభివృద్ధి పరిచిన రకాలు అంటే సిర్సా ఓట్ ఆరు అనే రకం కానీ, సిర్సా ఓట్ తొమ్మిది అనే రకం కానీ, జేహెచ్ఓ ఎనిమిది వందల ఇరవై రెండు రకం కానీ ఇలాంటి రకాలను పండిస్తే వీటిని అక్టోబర్ రెండవ పక్షం నుంచి విత్తుకొని చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే ఈ చలికాలంలో పెరిగే మంచి ఇంకొక పంట లూసర్న్ అనే పంట. దీంట్లో దాదాపుగా ఇరవై రెండు రకాల అతి అవసరమైన అమినో ఆమ్లాలు ఉంటాయి కాబట్టి లూసర్న్ అనే పంటను కనుక పండిస్తే అది మెంతి కూరలాగా ఉంటుంది.
హ్మ్. అచ్చా! లూసన్.
ఇలాంటి పంటను కనుక పండిస్తే ఆకుకూర అనమాట.
ఆకుకూరలంటారు. హుహుహు.
ఇలాంటి పశుగ్రాసాన్ని కనుక ఇది చలికాలంలోనే పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క లూసర్న్ లాంటి పశుగ్రాసాన్ని పెంపొందించుకుంటే దానివల్ల పాల ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పశువు కావలసిన అనేక రకాల పోషకాలు కూడా అందుంటాయి. ఇది పశువులు కాకుండా మనుషులు కూడా రొట్టెలు లాంటివి దాంట్లో కలుపుకొని మరియు
హ్మ్. తినొచ్చు. ఆ! సార్ మరి లూసర్న్ అన్ని రకాల వాతావరణంలో
లేదు, ఓన్లీ చలికాలంలోనే పెరుగుతుందండి ఇది.
హ్మ్.
ఈ యొక్క అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలోనే అది విత్తుకొనడానికి చాలా అనుకూలమైన కాలం అన్నమాట.
అచ్చా! హ్మ్. ఓకే. ఆ! అంటే సహజ సిద్ధంగా పెరిగే ఆహ్, ఆకు పంట కాదది.
కాదు కాదు కాబట్టి ఇలాంటి ఇది చేసుకొని ఈ యొక్క చలికాలంలో పెంచుకొని ఈ యొక్క లూసర్న్ లాంటి పశుగ్రాసాన్ని గనక మనం పశువులకు అందిస్తే అనేక రకాల పోషకాలు అందుతాయి, పాల ఉత్పత్తి కూడా నిలకడగా ఉంటుంది.
విత్తనాలు వేసుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా ఉత్తర భారతదేశంలో దీంతో రొట్టెలు కూడా తయారు చేసుకుంటూ ఉంటారు, దాన్ని తింటుంటారు.
తయారు చేసుకుంటారు.
కాబట్టి ఇది ఒక బలవర్ధకమైన పోషకం అన్నమాట, పోషకాలు గల పశుగ్రాసం.
హుహుహు. హుహు.
ఇలాంటి పశుగ్రాసాన్ని అందుకని దీన్ని క్వీన్ ఆఫ్ ఫాడర్స్ అంటారు, అంటే పశుగ్రాసాల రారాణి అని అంటారు అనమాట.
హ్మ్. హుహు.
ఈ విధంగా ఇలాంటి పశుగ్రాసాలను పెంచుకోవడము, ముఖ్యంగా ఇలాంటి న్యూమోనియా లాంటి వ్యాధులు సంక్రమించకుండా చూసుకోవడానికి పశువులకు వీలైనంత వరకు వెచ్చదనం కలిగించడము, ఆ తర్వాత పశు పాకల చుట్టూ పరదాలు కట్టడము, గోనె పట్టాలు కట్టడము, మనం చాలా వరకు ఈ చలి తీవ్రత నుంచి పశువులను సంరక్షించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 పశువులను కాపాడాలి.
తద్వారా ఈ యొక్క చలికాలం నుంచి మనం గట్టెక్కితే పాల ఉత్పత్తి కూడా నిలకడగా ఉండి తర్వాత మనం పాల ఉత్పత్తిని కూడా మనం సాధించడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు చలికాలంలో కొన్ని పశువులు గర్భస్థ దశలో ఉంటాయి. కొన్ని ఈనిన దశలో ఉంటాయి. మరి వాటిని కొట్టాలలో ఏ విధంగా సంరక్షణ చర్యలనేటివి తీసుకోవాలి? వాటికి ఒకవేళ అనుకోకుండా ఏవైనా వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటే వాటిని ఎట్లా ఎట్లా సంరక్షించాలి? ఎటువంటి వ్యాధులు వాటికొస్తూ ఉంటాయి?
చాలా మంచి ప్రశ్న. ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు అలాంటి పశువులు ఏవైతే ఉంటాయో వాటిని మంద నుంచి వేరు చేయాలి.
హ్మ్.
ముఖ్యంగా వేరు చేసేసి దానికి మంచి ఎండుగడ్డి ఏదైతే ఉంటుందో దాంతో ఒక మంచి బెడ్డింగ్ లాంటివి తయారు చేసేసి దాని మీద ఉంచడము.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వరకు ఇలాంటి ఏదైతే ఉంటాయో అదే అంటే ఆ గర్భంతో ఉన్న పశువులు ఏదైతే ఉంటాయో, కట్టినవి ఉంటాయో అలాంటి వాటికి అదనంగా ఆహారాన్ని అందించడము, ఆ తర్వాత మినరల్ మిక్చర్ అనేవి తప్పనిసరిగా అందించడం చేయటం వల్ల లోపల ఉన్న ఏదైతే దూడ ఉంటుందో అది మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. బేబీ. అవును. అవకాశం.
ఇంతే కాకుండా ముఖ్యంగా చలి నుంచి కూడా దాన్ని ఆ తీవ్రత నుంచి కూడా మనం కాపాడుకోవాలి.
హ్మ్.
ఇలాంటి చేయటం వల్ల మంచి పోషకాలు గల పశుగ్రాసాలను అందించడం కూడా చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్. ముఖ్యమైన.
ఈ పశుగ్రాసాలు కూడా కత్తిరించి మేపడం అనేది కూడా చాలా వరకు రైతులు గమనించాలి.
హుహుహు. పాటిస్తూ ఉండాలి.
ఎందుకంటే చాలా వరకు ఏదైతే పచ్చి మేతలు చాలా దొరుకుతూ ఉంటాయి, అలాగే పడేయడం వల్ల ఏమవుతుందంటే అవి ఆకులు తింటాయి, కాండం వదిలేస్తూ ఉంటాయి.
హ్మ్. అవునవును.
కాబట్టి ఆ కాండంలోనే చాలా ఇప్పుడు చెరుకు గడ ఉంటుంది.
పోషకాలెక్కువుంటాయి.
చెరుకు గడలో మనం తినేది చెరుకే, కానీ ఈ పశువులకు తెలియక దానికి అందినంత మేరకు ఆకులను, పచ్చిగా ఉన్న ఆకులను మాత్రం తినేసి గడను వదిలేస్తూ ఉంటాయి.
అవునవును.
అలా కాకుండా సూపర్ నేపియర్ లాంటి రకాలు ఏవైతే ఉంటాయో వాటిని కత్తిరించి మేపడం వల్ల పశువుకు కావాల్సిన పోషకాలన్నీ కూడా పూర్తిగా అందే అవకాశం ఉంటుంది.
హుహుహు. హ్మ్. హ్మ్. పూర్తి పోషకాలనేటివి అంది
అంత ఇంకోటి వ్యర్థాన్ని కూడా మనము నివారించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఈ యొక్క చలికాలం నుంచి ముఖ్యంగా మన adilabad జిల్లాలో ఉన్న చలి దృష్ట్యా పశువులను చాలా వరకు మనము రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
లేకపోతే ఇన్సూరెన్స్ లాంటివి లేకపోవడం వల్ల పశువులకు ప్రాణహాని కూడా జరిగి చాలా వరకు రైతులకు అపారమైన నష్టం లభించ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
నష్టం అవకాశం ఉంటుంది.
కాబట్టి రైతులు ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.
చలికాలంలో పాడి పశువుల పోషణ, వాటి యాజమాన్య పద్ధతుల గురించి శ్రోతలకు చాలా బాగా వివరించిండ్రు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు చలికాలంలో పశువుల సంరక్షణ గురించి విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది బి సంధ్యలీల. మీ ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ గురు శనివారాలలో వినిపిస్తున్నాం. వ్యవసాయంలో చాలామంది రైతులు మాకు వ్యవసాయం చేసుడుకు ఎక్క భూములు లేవు అని ఆలోచిస్తూ దిగులు పడే రైతన్నలు చాలామంది ఉన్నారు. కానీ ఉన్న కొద్ది భూమిలోనే ఎన్నో తీర్ల పంటలు సాగు చేస్తున్న రైతు నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పాంగ్రా గ్రామానికి చెందిన పూనేకర్ బాలాజీ. వీరు వారికున్న తక్కువ భూమిలోనే ఎన్నో తీర్ల కూరగాయలను, పత్తి, మక్క ఇలా అన్ని తీర్ల పంటలను సాగు చేస్తూ రాబడి పొందుతున్నారు. మరి ఈరోజు వారి వ్యవసాయ అనుభవాన్ని విందాం. వీరితో పాటు విజయ పూనేకర్, పండరి, రుక్మాబాయ్ దంపతులు కూడా వారి వ్యవసాయ అనుభవాన్ని వినిపిస్తారు. ఈరోజు వీరితో ముచ్చట పెడతారు కెళ్ళి.
తక్కువ భూమిలో ఎక్కువ పంటల్ని సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పాంగ్రా గ్రామానికి చెందిన పూజేకర్ బాలాజీ. తన సతీమణి పూజేకర్ విజయతో కలిసి వ్యవసాయ పనులు చేసుకుంటూ తమకున్నది తక్కువ భూమి అయినప్పటికీ అందులో ఎక్కువ రకాల పంటలు, ముఖ్యంగా కూరగాయలు, పూలు, పత్తి, తొగరి ఇట్లా రకరకాల పంటల్ని సాగు చేస్తున్నారు. మరి ఈ సాగుకు సంబంధించి ఆ అనుభవాల్ని ఇప్పుడు ఆ ఇద్దరు దంపతులతో మాట్లాడి తెలుసుకుందాం. ఆ, నమస్కారం బాలాజీ గారు.
నమస్తే సార్.
ఆ, నమస్కారం విజయ గారు.
నమస్ నమస్కారం సార్.
ఎంతకాలం నుంచి మీరు వ్యవసాయం చేయబట్టి?
పది కాలం నుంచి వస్తున్నాం.
పదేళ్ళ నుంచి చేస్తున్నారు.
అవును.
మీరమ్మ ఎప్పటి నుంచి వ్యవసాయం మీ ఆయనతో వస్తున్నట్టు పెళ్ళైనప్పటి నుంచి ఇటు వ్యవసాయంలోకి వచ్చిరా? అసలు వ్యవసాయంతో మీకు ఎట్లా పరిచయం?
ఇటు వచ్చినాకడనే చేస్తున్నాం ఇక.
ఉమ్, మీ ఆయనతో కలిసి వ్యవసాయం ఉమ్.
అవును సార్.
అయితే ఇప్పుడు మీకున్న భూమి తక్కువనే ఉన్నప్పటికీ కూడా ఎక్కువ రకాల పంటలు కనిపిస్తున్నాయి కదా, అసలు మీకున్న భూమి ఎంత ఉన్నది, అందులో ఏమేం పంటలు వేసినారు ఒక్కసారి చెప్పండి.
పత్తి వేసినాం సార్, తొగరి ఉన్నది, మిరపకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇంకా
ఉమ్.
మక్క వేసినాం.
మక్క వేస్తున్నాం ఇప్పుడు.
ఉమ్.
జొన్నలు, గోధుమలు అన్నీ వేసుకుంటాం సార్ తక్కువ తక్కువగా ఇట్లా.
అంటే ఇప్పుడు ఇట్లా ఒక్క పంట కాకుండా రకరకాల పంటలు ఉన్నాయి కదా, మరి ఇవన్నిటికీ ఎట్లా ఎగుమతులు చేసుడు? ఒకటే తీరు ఉంటుందా? అన్ని పంటలకు కలిపి ఒక్క రకంగానే ఉంటాయా? వేరే వేరే పనులు చేయాల్సి ఉంటుందా? ఎట్లా చెప్పు.
వేరే వేరే పనులు
వేరే వేరే పని చేయాలి సార్,
ఉమ్.
చేయబడుతుంది కదా సార్.
ఉమ్.
వేరే వేరే పని చేయాలి.
వేరే వేరే పనులు చేయబడుతుంది సార్. ఒక పంటకు ఒక వేరే చేస్తేనే అవుతుంది కదా సార్.
ఉమ్. చెప్పునమ్మా, ఇప్పుడు ముందు మనం కూరగాయల పంటల నుంచి పత్తికాయ పోదాం. ఆ, ముందు కూరగాయల గురించి చెప్పండి.
మిర్చి, బెండకాయ, వంకాయ వేసినాం. ఇంకా అవి ఏం ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు అన్నీ వేసినాం.
అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఇంటి అవసరాలకా లేకపోతే అమ్మడానికా?
ఇంటి అవసరం కూడా అమ్ముతాం కూడా, ఇట్లా రెండు కూడా అవుతాయి
ఉమ్.
సార్.
కదా.
ఉమ్. అంటే మీ అవసరాలకు పోను మిగిలిది అమ్ముతారు.
ఆ. ఆ,
అవును, మిగిలిన
అయితే ఇప్పుడు ఇవి మీరు వేస్తున్న కూరగాయలకు సంబంధించి ఆ రకాలకు సంబంధించి ఇప్పుడు ఎన్ని రోజులైంది, ఇప్పటి వరకు ఎంత వచ్చింది మీకు దిగుబడి, ఆ వివరాలు చెప్పండి.
దిగుబడి చాలా వచ్చింది సార్, దిగుబడిది ఏం చెప్పలేం.
ఉమ్. ఆ, ఇప్పటిదాకా ఎన్నిసార్లు కోసిండ్రు, అమ్మిండ్రు?
సార్ అమ్ముతూనే వచ్చినాం సార్.
ఏమొస్తుంది?
ఇక అమ్ముతూనే వచ్చినాం, తీస్తూనే వచ్చినాం, తీస్తాం, అమ్ముతాం, అదే చేస్తాం సార్ మేము.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీరు పండిస్తున్న ఈ కూరగాయల ప్రత్యేకత అంటే మీరు ఎట్లా సాగు చేస్తారు? ఏ మందులు వాడతారు? రసాయన మందులా లేకపోతే సేంద్రియ ఎరువులా, ఎట్లా?
రసాయన మందులే సార్, రసాయన మందుతోనే చేసుకుంటూ ఉంటాం సార్ పంటలు.
మిరపకాయ ఎంత వెళ్ళింది ఈసారి, వంకాయ ఎట్లా వెళ్ళింది?
ఇప్పుడు అది పెట్టినాం సార్, ఇక తీసేది ఉన్నది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇవి ఎన్ని రోజుల పంట?
ఇది మూడు నెలలకు వస్తుంది, మూడు నాలుగు నెలలకు వస్తుంది, వంద రోజుల పంట.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ వంద రోజులలో పంట పెరిగి చేతికి రావాలా అంటే కాయలు పండ్లు చేతికి రావాలంటే ఏమేం పనులు ఉంటాయి?
పనులు చాలా ఉంటాయి సార్, కలుపుడు ఉంటుంది, మందు వేసుడు ఉంటుంది, గుంటు కొంటుడు ఉంటుంది, చాలా పనులు ఉంటాయి.
ఉమ్, చెప్పు ఏమేం చేస్తారు? ఉమ్. ఉమ్.
స్ప్రే మూడు రోజులు ఒకసారి ఫవారణి చేయబడతాయి సార్.
ఆ, చెప్పు. ఇప్పుడు ఈ కూరగాయలలో కలుపు వచ్చినప్పుడు ఎట్లా తీస్తారు?
మందులే వాడతాం కదా సార్, కలుపుడు ఉంటుంది, గుంటు కొంటుడు ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్.
ఉమ్. ఉమ్.
అన్నీ చేస్తేనే అది అవుతుంది, లేకపోతే ఏడవుతుంది.
ఇప్పుడు ఈ వంకాయకు సంబంధించి చెప్పుండ్రి, అందులో ఏమైనా సమస్య ఉన్నదా? మంచిగా పెరుగుతున్నదా పంట?
లేదు లేదు, మంచిగా ఉన్నది, ఏం సమస్య లేదు.
హ్మ్. ఎట్లా ఏడికెళ్ళి తీసుకొచ్చిండ్రు ఈ విత్తనాలు? ఇవి అన్నీ మన దేశవాళీ రకాలైనా లేకపోతే హైబ్రిడ్లా?
లేదు లేదు, మన దేశీయ రకాలే, హైబ్రిడ్ కాదు.
హైబ్రిడ్. హ్మ్. హ్మ్.
చాలా మంచిగా ఉంటాయి సార్ టమాటాలు, వంకాయ చాలా మంచి.
ఆ, ఎట్లా ఇప్పుడు ఈ కూరగాయలు వెళ్ళిన తర్వాత మీరు బయట మార్కెట్కి తీసుకుపోయి మీరే అమ్ముతారా లేదా మీ చేనుకి వచ్చి తీసుకొని పోతారా?
లేదు, మేమే అమ్ముతాం మార్కెట్ పోయి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ కూరగాయలకు సంబంధించి మిర్చి, వంకాయ, టమాటాలు వేసిండ్రు కదా, టమాటాలు ఎట్లా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయన్న.
ఏ రకం టమాటా?
యాపిల్ రకం.
ఇప్పుడు ఈ ప్రాంతంలో వీటికి మంచి డిమాండ్ ఉన్నది యాపిల్ రకం?
మంచి డిమాండ్ ఉంది ఈ ప్రాంతంలో.
ఏం ధర ఉన్నది ఇప్పుడు నడుస్తున్నది?
ఇప్పుడు యాభై రూపాయలు నలభై రూపాయలు అమ్ముతున్నాం కదా సార్.
ఉమ్.
పత్తిది అతను చెప్తాడు, అతనికి ఎరక ఉంటుంది పత్తిది చాలా.
మరిది చెప్తారు.
మీ పేరు చెప్పుండ్రి.
పూజకర్ పండారి.
ఊరు?
ఇదే పాంగడ, పాగోడు పాంగడ.
బాలాజీ ఏమవుతాడు?
అన్న అన్న
అన్న, తమ్ముడు, వదినే, మరదలు అందరు మీ కుటుంబ సభ్యులు అందరు కలిసి వ్యవసాయం చేస్తారు.
ఆ వ్యవసాయం పూల తాలకు ఉన్నది.
అయితే ఇప్పుడు మీ అన్న కూరగాయలు వేసిండు, రకరకాల పంటలు, ఇప్పుడు మక్క కూడా వేస్తున్నాడు. మీరేమేం పంటలు వేసిండ్రు ఎట్లా చెప్పు?
మక్క కూడా వేసిన, మళ్ళా పత్తి ఉంటుంది, శనగ ఉన్నది, ఇంకా జొన్న ఉన్నది.
ఉమ్. ఉమ్. శనగ ఎంత వేసిండ్రు?
ఒక బ్యాగ్ వేసిన, ముప్పై కిలోల బ్యాగ్ వేసిన.
అంటే ఎంత విస్తీర్ణం, ఎంత జాగాలు వేసిండ్రు?
ఒక ఎకర్ ఒక బీగెడు ఉంటుంది. ఒక ఎకర్ అంటే ఒక బీగెడు.
ఉమ్. ఎట్లా ఉన్నది ఇప్పుడు పంట శనగది?
మంచిగున్నది. ఇప్పుడు పురుగులు రాటినాయి మాత్రం, పురుగు రాటింది, ఇంత ఇంత అయింది, పురుగులు రాటినాయి. ఇక స్ప్రే చేయబడుతుంది సార్, స్ప్రే చేసుడికి ఉంటుంది. ఇక ఈసారి బీగాకు ఎనిమిది ఎనిమిదిన్నర వెళ్ళింది సార్ బీగాకు.
ఈసారి పత్తి ఎంత వెళ్ళింది?
నేను రెండు బీగాలు వేసిన అంతే.
అయితే ఇప్పుడు మొత్తం పత్తి తీసిండ్రా, ఇంకా ఉన్నది ఎల్లుడి మీద?
ఉన్నది ఉన్నది ఇంకా ఉన్నది, పార్కం పార్పిచ్చిన. ఇంకా
ఇప్పుడు ఇప్పటిదాకా ఎంత వెళ్ళింది, ఇంకా ఎంత వెళ్ళే అవకాశం ఉన్నది?
ఇప్పటిదాకా పదమూడున్నర వెళ్ళింది, ఇంకా వెళ్తుంది, ఇంకా ఏరేడు ఉన్నది.
ఉమ్.
దాదాపు ఎనిమిదిన్నర బీగకు వెళ్తుంది. ఇప్పటిదాకా వెళ్ళింది. ఇక ఇక మళ్ళా ఎంత వెళ్తుంది ఇక ఇప్పటి నుంచి ఇక పురుగులు ఆ బొండాలు ఉంటాయి, పురుగులు ఎక్కువ ఉంటాయి కదా, అవిటికి ధర రాదు. ఏదో ఉండాలని పార్కం పార్పిచ్చిన, ఏదో ఖర్చు వెళ్తుంది అని ఇచ్చిన, నీళ్ళు ఇచ్చిన.
ఉమ్.
తొగరు ఉన్నది కదా అందులో.
ఆ, అయితే ఇప్పుడు తొగరి ఎట్లా అంటే పత్తిలా అంతర పంట వేసిండ్రా తొగరిని?
పది సార్లకు ఒక సార్లు తొగరు ఉంటుంది సార్ పత్తిలా.
ఉమ్.
ఓలకైనా ఎవరు ఎనిమిది సార్లకు వేస్తారు, ఎవరు పది సార్లకు వేస్తారు. మేము పది సార్లకు వేసినాం. టూ ఎకర్స్ ఉన్నది అంటే టూ ఎకర్స్లా ఒక మ్యాక్సిమం ఇట్లా పొడవు వెడల్పు ఎట్లా పెడితే అట్లా ఉంటుంది. ఎనిమిది రావచ్చు, ఏడు రావచ్చు సార్లు. ఇట్లా వెడల్పు తక్కువ ఉండి పొడవు ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటాయి సార్లు. ఇట్లా ఇట్లా తక్కువ ఉండి ఇట్లా డబ్బాకు డబ్బా ఉంటే తక్కువ వస్తాయి సార్లు, అట్లుంటుంది
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు ఈ పత్తికి ఏదైనా పురుగు వచ్చినప్పుడు మందు వాడినప్పుడు అది ఏమన్నా తొగరి మీద ప్రభావం పడుతుందా?
సార్. దేనికి దానికి ఉన్నది కదా, పత్తి రకం పత్తికేస్తాం. ఇక ఇప్పుడు ఎట్లా అయింది మొత్తం చెప్పినట్లా చేయట్లేము మేము. పత్తికు పత్తి వేరే ఉంటుంది మందులు, మళ్ళా తొగరికి తొగరి వేరే వేరే ఉంటుంది కదా, దేని దానికి ఉంటుంది, దీన్ని దానికి వాడం, దాన్ని దీనికి వాడం, అట్లుంటుంది. అప్పటి జమాన్లో ఇది అది కలిపి వేసుడు, ఇప్పుడు ఓలేక వచ్చిండ్రు సార్ అట్లా.
అన్ని అయితే ఇప్పుడు తొగరి, పత్తి, శనగ గురించి చెప్పిండ్రు. ఇంకా ఏం వేసిండ్రు?
మక్క ఉన్నది కదా, రెండు బ్యాగులు ఒక ఎకరం మక్క వేసిన.
అది ఎట్లా ఉన్నది ఇప్పుడు? ఎన్ని రోజులైంది మీరు పంట వేసి?
సార్ ఒక నెల రోజుల ఏడు దాకా ఉన్నది, ఉడి దాకా వచ్చింది. ఇక మూడు స్ప్రేలు చేసిన పురుగుదే.
ఆ, ఏం పురుగు సమస్య ఉన్నది?
ఆ దాంట్లో రెండు మూడు రకాల పురుగులు ఉన్నాయి. కానీ
మామూలుగా అయితే మక్కల కత్తెర పురుగు అంటారు కదా.
ఆ కత్తెర పురుగే అవు మరి, ఆ ఇంట్లోనే ఉంటుంది, ఆ కంకిలోనే ఉంటుంది. దాంట్లో మూడు స్ప్రేలు చేసిన నేను.
ఆ, ఇప్పుడు మక్క చేతికి రావాలంటే ఇంకెంత టైం పడుతుంది?
ఇంకా రెండు నెలలు కావాలా సార్, కరెక్ట్ మూడు నెలలు కంప్లీట్ కావాలా. అయితే ఒక నెల అయిపోయా, ఇంకా రెండు నెలలు కంపల్సరీ కంపల్సరీ పంట చేతికి రావాలంటే రెండు రెండు రెండున్నర నెలలు. మిషన్లు కనుక రావాలి కదా సార్, తెంపుడు కావాలా, తెంపి కుప్పలు పోయాలా, కుప్పలకు మళ్ళీ మిషన్ అది పడుతుంది. ఇక మంది దొరకకపోతే అట్లనే వేస్తారు.
అయితే ఇప్పుడు ఇన్ని రకాల పంటలు వేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ పశువులు కూడా కనిపిస్తున్నాయి కదా, ఎన్ని పశువులు ఉన్నాయి మరి వీటికి ఎట్లా వీటి ఆలన పాలన?
ఇక ఇంటికి ఒక ఉంచుకుంటాం సార్, పాల కోసము, పిల్లల కోసము, పాల కోసం, పెరుగు కోసం ఇంటికి ఒకటి ఆవును బర్రెను ఉంచుకుంటాము అంతే.
ఎట్లా మరి వీటి ఆలన పాలన ఎట్లా చూస్తారు?
ఇక ఇట్లనే సార్, ఇక ఒడ్డు పుంట మేస్తాయి, లేకపోతే కోసి పెడతాం, తెచ్చి పెడతాం మోపులు. వాళ్ళన్నా ఇంటోళ్ళు పెద్దోళ్ళు వేస్తారు, ఇంటికాడ ముసలోళ్ళు గినక పిల్లలు గినక ఉంటారు కదా, వాళ్ళు వేస్తారు, మేము పని చేసుకుంటూ ఉంటాం అంతే.
కలిసిమెలిసి పని చేసుకుంటే కష్టం కూడా తెలియకుండా ఒకరికొకరు సహాయకారంగా ఉంటూ ఇన్ని రకాల పంటలు సాగు చేస్తూ మంచి దిగుబడుల్ని సాధిస్తున్నారు. మరి రానున్న రోజుల్లో కూడా మీరు ఇట్లాగే మంచి దిగుబడులు సాధించి మంచిగా ఆర్థికంగా లాభపడాలని ఆకాంక్షిస్తూ మీ ఈ వ్యవసాయ అనుభవాల్ని మాతో ఇట్లా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
ఇప్పటి వరకు రైతంత రంగంలో తక్కువ విస్తీర్ణం ఎక్కువ పంటలు నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పాంగ్రా గ్రామానికి చెందిన పూనేకర్ బాలాజీ, విజయ పూనేకర్ పండరి, రుక్మాబాయి దంపతులతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేళ్ళని. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పుడు ఒక వ్యవసాయం పాట విందాం. టేక్మాల్ విజయలక్ష్మి పాడినది.
దొక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ.
దుక్కి దున్నినాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ.
దుక్కి దున్నినాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ.
మండుటెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు,
మండుటెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు.
భార్య బిడ్డలను వెంటబెట్టుకా, భార్య బిడ్డలను వెంటబెట్టుక కలుపు మొక్కలను సక్కగా దరిగి,
కలుపు మొక్కలను చక్కగా జరిగి, కలుపు మొక్కలను చక్కగా జరిగి,
సక్కనైన పంటను తీసే సందమామ, రైతు సావుకారి బాకిని తీర్చే సందమామ, రైతు
సావుకారి బాకిని తీర్చే సందమామ, రైతు సావుకారి బాకిని తీర్చే సందమామ.
దుక్కి దున్ని
నాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ, రైతు చెట్టు నాటినాడమ్మా సందమామ.
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం బడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం బడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి.
పగలు రాత్రి మన రైతన్నా, పగలు రాత్రి మన రైతన్న పంట చేనుకు కంటి.
ఇప్పటి వరకు ఇల్లు యవసం కార్యక్రమంలో టేక్మాల్ విజయలక్ష్మి పాడిన యవసం పాట విన్నారు. ఇది ఇయాల్టి ఇల్లు యవసం.